అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అసలు చేతి తెలియకుండా మా అమ్మమ్మ నాకు చేసి పెట్టే kakarakaya కూర మరో రకం చూపిస్తానండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దడి మీద చిన్న చిన్న కాకరకాయలు చాలా కాస్త ఉండేవి. నాకు కూడా చాలా ఇష్టం kakarakaya అంటే, అందుకని చాలా రకాలుగా చేసి పెట్టేది మా అమ్మమ్మ. ఇప్పుడు మార్కెట్లో వచ్చే హైబ్రిడ్ కాయల కన్నా కూడా నాటుకాయలు అయితే కొంచెం ఎక్కువ చేదుగా ఉంటాయి. అందుకని కావాలంటే పొట్టు పైన పీలర్తో తీసేసుకోవచ్చు. శుభ్రంగా కడిగిన కాయలకి ఒక పక్క మాత్రమే ఘాటులా పెట్టుకోవాలి. చిన్నవి మీడియం సైజ్ కాయలు అయితే ఆపళానే వేసుకోవచ్చు. పొడుగ్గా ఉన్నవైతే ముక్కలు చేసి వేసుకుంటే బాగుంటాయి. ఒక గిన్నెలో కాస్త ఉప్పు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కాస్త నీళ్లు పోసుకోవాలి. చింతపండు నీళ్లు బదులు మీరు మజ్జిగైనా వేసుకోవచ్చు. మజ్జిగ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద పెట్టి మీడియం సెగలో రెండు మూడు సార్లు కదుపుకుంటా వీటిని ఉడకనివ్వాలి. మళ్ళీ కదపకపోతే అడుగుకాయలు బాగా మెత్తబడిపోతాయి, పైన పచ్చిగా ఉండిపోతాయి. ఉడికిన తర్వాత నీళ్లుంటే వీటిని వడేసుకోవాలి. పూర్తిగా చల్లారి నీళ్ళని కారిపోయే వరకు పక్కన ఉంచుకోవాలి. ఏ మూకుట్లో కూర చేస్తామో దాంట్లో కూరకు సరిపడా నూనె వేసుకుని దాంట్లో కాస్త ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసుకోమండి. మొత్తం కారానికి సరిపడా కూర కారం వేసుకున్నాను. వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. తర్వాత కాస్త పుట్నాల పప్పు, కొద్దిగా ఉప్పు, అంటే మనం ఇందాక కూడా వేసాం కాబట్టి ఉప్పు చూసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, నాలుగు వెల్లుల్లి గబ్బాలు వేసుకుని దీన్ని మెత్తగా పొడి పట్టుకోవాలి. ఉడికిన కాకరకాయలు తీసుకుని ఇలా ఘాటు పెట్టుకున్నాం కదండి, దీని మూలాన లోపల పక్క వరకు ఉప్పు పులుపు పడుతుంది. అంతేకాకుండా మనం ఇలా ఓపెన్ చేసుకోవడానికి కూడా తేలిగ్గా ఉంటుంది. గింజలు లేతగా ఉంటే వాటిని తీయాల్సిన పని లేదండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం కలుపుకున్న నూనె కొంచెం వేసుకుని మిక్సీ పట్టిన పిండితో ఆ కాకరకాయని నింపుకోవాలి. ఇన్ని రకాలుగా చేయటం కన్నా ఆ నూనె ఏదో ఈ పిండిలోనే కలిపేసి తిప్పేసుకుని అది దింపుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ రుచి మాత్రం అది వేరుగా ఇది వేరుగా ఉంటుందండి. ఒకసారి ప్రయత్నించి చూస్తే తెలుస్తుంది. పుట్నాల పప్పు లేకపోతే పచ్చి శనగపప్పే వేయించి పొడిగొట్టుకుంటే సరిపోతుంది. మా అమ్మమ్మ అయితే పచ్చి శనగపప్పుతోనే చేసేది. కాయలన్నీ ఇలా నింపుకున్న తర్వాత ఈ మూకుట్లో మిగిలిన నూనెలోనే ఈ కాయలన్నీ సర్దుకోవాలి. అన్ని కాయలకి నూనె పట్టేటట్టు రెండు మూడు సార్లు మూకుడిని కదిలిస్తే చక్కగా సమానంగా నూనె అంతా అన్ని కాయలకి పడుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి మీడియం సెగ మీద ఒక రెండు నిమిషాల సేపు వేయించుకుంటే ఉప్పు కారం బాగా పడుతుంది. కాయల్లో నింపగా మిగిలిన పొడిని ఇప్పుడు చల్లేసుకోవచ్చు. చూడటానికి వేపుడులా ఉన్నా కూడా అన్నంలో బాగా కలుస్తుందండి. అంతేకాకుండా చేదు అనేది ఉండదండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. మా దొడ్లో కాసే కాయలే ఎక్కువ సార్లు వండుకున్నా కూడా ఎప్పుడు ఒకే రకంగా చెయ్యం కాబట్టి మాకు బోర్ కొట్టదు. మరో మంచి వీడియోలో కలుసుకుందామండి. ఉంటాను.